Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కోనసీమ అందాలు, anthervedi beach, లైట్ హౌస్ ఇలా చాలా రకాల లొకేషన్స్ అయితే చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. సో మనమైతే ఇంటి దగ్గర నుంచి నర్సాపురం రివర్ దగ్గరికి అయితే బయలుదేరాం. ఎందుకంటే నర్సాపురం రివర్ మీద నుంచి పంట అయితే దాటాలి కాబట్టి. సో మనమైతే నర్సాపురం రివర్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ రివర్ అయితే దాటి అటువైపుకి అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, మనం పంట ఎక్కాలంటే కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళాలి. కొంచెం ఫ్రంట్లో అయితే రేవ్ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడికైతే వెళ్ళి పంట ఎక్కేసి అటువైపుకి అయితే వెళ్దాం.
ఐదు కార్లు ఆరు నాలుగు కార్లు వేసుకెళ్ళిపోద్ది. ఒక్క దాని పంట మీద.
మనం పంటి దగ్గరికి అయితే వచ్చేసాం. మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో కనిపిస్తుంది కదా, దీన్నే పంట అని అంటారు. మీలో దీని గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి చూద్దాం. లొకేషన్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇదే మనం పంట ఎక్కడానికి రేవు. ఇక్కడికి వచ్చి అయితే ఆగితే పంటలన్నీ మనమైతే ఇక్కడైతే ఎక్కాలి. టికెట్ వచ్చేసి పర్ హెడ్ ఫిఫ్టీన్ రూపీస్ అంట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పంటి మీద అయితే ఉన్నాం. పంట అయితే ఎక్కేసాం అనమాట. చూడండి, చాలా జనం అయితే ఉన్నారు. బైక్స్ కూడా చాలా అయితే ఉన్నాయి, కొన్ని కార్స్ కూడా అయితే ఉన్నాయి. సో మన పంట అయితే స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా మనం ఇప్పుడైతే రివర్ మధ్యలో అయితే ఉన్నాం. మనమైతే ఇప్పుడు పంటి దిగి anthervedi బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. సో వెళ్ళేదారి లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే రివర్ పక్క నుంచే ఈ రూట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో లొకేషను. చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో అయితే రోడ్డు అయితే ఉంది. ఇటువైపు నేచర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండ అయితే కొంచెం ఎక్కువగా ఉంది. ఎండ ఎక్కువగా ఉన్నా సరే ఇటువైపు మాత్రం కూల్గానే ఉంటుంది. వెళ్ళేదారిలో దాహం వేస్తుందని చెప్పి ఒక థమ్స్అప్ అయితే తీసుకుని ఇంకా తాగుతూ అయితే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు anthervedi టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఒకసారి టెంపుల్ అయితే చూసేసి అయితే వెళ్ళిపోదాం. సో టెంపుల్ చూడడం అయిపోయిన తర్వాత ఇంకా beach దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం anthervedi బీచ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదైతే beach ఎంట్రన్స్. సో మనమైతే ఫైనల్గా anthervedi బీచ్లోకి అయితే వచ్చేసాం. కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం రండి.
సో చూసారు కదా, చాలా మంది అయితే ఉన్నారు. ఈ beach బాగా ఫేమస్ అయింది. చాలా ఊర్ల నుంచి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా మంది అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. మీలో ఎవరైనా anthervedi beach ఎప్పుడైనా వచ్చుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా అయితే ఉంది. ఇంకా ఫోటోషూట్స్ అవి కావాలంటే కూడా తీస్తున్నారు. సో మనం అక్కడి నుంచి అయితే ఇంకా బయటకైతే అయితే వచ్చేసాం. లైట్ హౌస్కి అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, మీకు షాప్స్ కూడా అయితే ఉన్నాయి. స్నాక్స్ అవి అమ్ముతున్నారు. పక్కన కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా అయితే ఉంది. ప్రజెంట్ ఓపెన్లో అయితే లేదు, లోపల వర్క్స్ ఏవో జరుగుతున్నాయంట. సో ఇప్పుడైతే మనం బయలుదేరిపోయాం లైట్ హౌస్ దగ్గరికి. లైట్ హౌస్ దగ్గరికి వెళ్తుంటే వెళ్ళేదారిలో ఒక చిన్న టెంపుల్ అయితే కనిపించింది. కొత్తగా ఒక టెంపుల్ అయితే కడుతున్నారంట ఇక్కడ. సో వీడియోలో అయితే కనిపిస్తుంది కదా లైట్ హౌస్, అక్కడికైతే వెళ్ళాలి మనం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. లోపలికైతే వెళ్ళి చూద్దాం ఇప్పుడు. లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ వచ్చి పర్ హెడ్ టెన్ రూపీస్ అంట కాస్ట్. సో మనమైతే లోపలికైతే వచ్చేసాం టికెట్స్ తీసుకుని. లోపల చాలా బాగుంది, రూమ్స్ అవి కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ. సో మీకు వీడియోలో అక్కడ కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, అదే లైట్ హౌస్. దాని పైకి అయితే వెళ్ళి చూద్దాం. లోపల నుంచి అయితే స్టెప్స్ అయితే ఉంటాయి, లోపల నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ పక్కనే గార్డెన్లో బావి కూడా అయితే ఉంది. మీరు కాళ్ళు అవి కడుక్కోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ వాటర్. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి స్టెప్స్ ఎక్కి అయితే వెళ్దాం పైకి. ఇక్కడ లిఫ్ట్ అయితే ఏమీ ఉండదు. ఈ స్టెప్స్ ఎక్కుకుంటూనే పైకి అయితే వెళ్ళాలి. చాలా పైకి అయితే వెళ్ళాలి. సో పైకి వెళ్ళిన తర్వాత అయితే కలుద్దాం.
లైట్ హౌస్ పైకి అయితే వచ్చాం. ఇక్కడైతే పవర్ కంట్రోలింగ్ మొత్తం ఇక్కడైతే ఉంది. ఇంకొంచెం పైకి అయితే వెళ్ళాలి స్టెప్స్ ఎక్కి. ఇప్పుడు మనకైతే క్లియర్గా కనిపిస్తుంది మొత్తం. ఈ వీడియోలో కనిపిస్తున్నాడు కదా ఈ బాబాయ్ అయితే మొత్తం ఇక్కడ నుంచి కంట్రోల్ చేస్తూ ఉంటాడు. సో మీకు లైట్ అయితే చూపిస్తాను చూడండి. లైట్ హౌస్ అనేది ఎందుకు యూజ్ చేస్తారో తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఈ లైట్ హౌస్ అనేది సముద్రం ఒడ్డు నుంచి ఒక ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ వరకు అయితే కనిపిస్తుంది. సో ఆ ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ వరకు అయితే మత్స్యకారులు వేటకైతే వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తారు. అంతకన్నా ఎక్కువ దూరం వెళ్తే వాళ్ళ బోట్ అయితే తప్పిపోతుంది అనమాట. సో దానికైతే యూజ్ చేస్తారు. ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. పైనుంచి మొత్తం అంతా కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా అయితే ఉన్నాయి ఇటువైపు. లైట్ హౌస్ పైనుంచి దగ్గరగా చూస్తే ఇలా అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఇంకొక అద్భుతమైన లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి. చాలామంది చెప్తూ ఉంటారు కదా అన్నా చెల్లెలు గట్టి అని చెప్పి, సో అదైతే ఇదే. సో కనిపిస్తుంది కదా మీకు వీడియోలో క్లియర్గా. దీన్నే చాలామంది అన్నా చెల్లెలు గట్టిగా అయితే చెప్పుకుంటారు. ఇక్కడ ఒకవైపు మొత్తం నరసాపురం రివర్ అయితే ఉంటుంది, ఇంకోవైపు ఏమో సముద్రం అయితే ఉంటుంది. సో ఈ రెండు కలుసుకునే ప్లేస్ని అన్నా చెల్లెలు గట్టి అని చెప్పుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడైతే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకు కనిపించేదంతా సముద్రం. సో ఇది వచ్చేసి అన్నా చెల్లెలు గట్టి అని చెప్పుకుంటున్నారు కదా, ఆ గట్టి ఇది. సో ఇక్కడ నుంచి రైట్కి అయితే చూస్తే మొత్తం మన నరసాపురం రివర్ అయితే ఉంటుంది. ఈ లైట్ హౌస్ దగ్గర కింద సోలార్స్ కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లైట్ హౌస్ మీద నుంచి కిందకైతే వచ్చేస్తున్నాం. అన్నా చెల్లెలు గట్టని చెప్పుకున్నా కదా, అదైతే చూద్దాం రండి. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళడానికి బోట్స్ అయితే ఉంటాయని చెప్పారు. సో ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి విజిట్ చేసి చూద్దాం మొత్తం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఒక పక్క సముద్రం మరొక పక్క రివర్కి మధ్యలో అయితే ఉన్నాం. ఇప్పుడైతే అన్నా చెల్లెలు గట్టు అని చెప్పారు కదా, అక్కడ దగ్గరలోకి అయితే వెళ్ళి చూద్దాం బోట్స్ ఏమైనా ఉన్నాయేమో. సో ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో మీకు ఇక్కడైతే క్లియర్గా అయితే తెలుస్తుంది చూడండి, సముద్రంలో రివర్లోకి అయితే ఎదురైతే వస్తున్నాయి. సో ఇక్కడైతే కలుస్తాయి అనమాట సముద్రము రివరు. సో అందుకే అలలు అయితే ఎదురుగా వస్తున్నాయి. సో మనం అన్నా చెల్లెల గట్టు దగ్గర వెళ్ళడానికి బోట్స్ అయితే ఏమీ లేవు, ప్రజెంట్ ఏం బోట్స్ అయితే లేవు. రావడానికి అయితే టైం పడుతుందని చెప్పారు, ఒక టూ త్రీ అవర్స్ అయితే పడుతుందని చెప్పారు. సో ఇంకా ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పి అక్కడి నుంచి అయితే వచ్చేసాం.
ఫ్రెండ్స్ ఇక్కడ సముద్రం పీతలు అయితే ఉన్నాయి చూడండి, రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవే. దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే ఉండదు, అవైతే వెళ్ళిపోతాయి వెంటనే. బయటకు వచ్చిన తర్వాత బాగా దాహంగా ఉందని చెప్పి ఒక lemonjuice అయితే చెప్పాం. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.
అన్నారు ఎదురింగెట్టే తిరిగి వాడు. వచ్చేస్తారు ఇప్పుడు.
కూడా ఎలాగ అంత పని తెచ్చితే.
ఆడేం చేయలేదు, ఎవడ చేయడు కూడా. నా డ్యూటీ ఏంటంటే మాట.
సో టేస్ట్ అయితే బాగుంది, ఎప్పుడైనా వస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నరసాపురం అయితే బయలుదేరిపోయాం anthervedi నుంచి. సో నరసాపురం వచ్చాక అన్నపూర్ణ రెస్టారెంట్కి అయితే వచ్చాం. లోపల సిట్టింగ్ అయితే బాగుంది. వీళ్ళ దగ్గర మెనూలో చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనమైతే స్టార్టర్స్ ఒక డ్రాగన్ చికెన్ అయితే చెప్పాం, అలాగే బిర్యానీకి అయితే ఒక కుష్ biriyani అయితే చెప్పాం.
ఒక
ఫస్ట్ అయితే మనం చెప్పుకున్న డ్రాగన్ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, క్వాంటిటీ కూడా ఎక్కువే వచ్చింది. ఇంకా నెక్స్ట్ మెయిన్ కోర్స్ మన దిల్కుష్ biriyani అయితే తీసుకొచ్చారు. దీంట్లోకి అయితే ఒక ఎగ్ రెండు కబాబ్ పీసులు అయితే వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.